ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఒక చిన్న బ్రెయిన్లో పవర్ ఉంది. ఏం పవర్ అంటే, ఆయన ముఖ్యమంత్రి కాగానే కార్పొరేట్ వ్యవస్థలు, కార్పొరేట్ పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా గుర్తుకొస్తారు. వాళ్ళ సంక్షేమాన్ని గురించి బాగా ఆలోచిస్తాడు. ముఖ్యమంత్రి పదవి దిగియంగానే ఆయన గుర్తుకొచ్చేది ఏంటంటే పేద ప్రజలు, ఏ విధంగా పేద ప్రజలకి చేయాలా, సేవలు చేయాలా, రైతులకు బాగుపరచాలా, చేనేతలు బాగుపరచాలా, వాళ్ళని బాగుపరచాలా, అందరినీ బాగుపరచాలనేటువంటి ఒక థాట్లు వస్తాయన్నమాట, ఒక ఐడియాలజీ. ఇది ఎట్లుంటుందంటే మంచి మీద రైతు కథ, చంద్రబాబు నాయుడు కథ. సీఎం పదవిలో ఎక్కినప్పుడేమో కార్పొరేట్లో, సీఎం పదవి దిగంగానే పేదోళ్ళు గుర్తించే పరిస్థితి అనమాట. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంది. భోజరాజు కాలంలో భోజరాజు అడవికి వేటకెళ్తాడు సైన్యంతో. వేటకి పోయి వేటలో బాగా అలసిపోయి వాళ్ళు ఎత్తుకుని పోయినటువంటి సామాన్లు అంతా కూడా, ఆహారం అంతా కూడా అయిపోయిన తర్వాత ఆహారం కోసం ఆ అడవిలో నుంచి బయట వచ్చి ఒక గ్రామంలో చూస్తాడనమాట. ఆ గ్రామంలో ఒక రైతు ఉంటాడు. ఆ రైతు ఒక మంచి చేసుకుని మంచి మీద కూర్చొని ఉంటాడు. ఈ రాజును, భోజరాజుని చూడంగానే భోజరాజుని, రాజా రాజా నువ్వు రా రాజా, నా పొలంలో కావాల్సినటువంటి పండ్లు ఉన్నాయి, వాటన్నింటిని కూడా తినండి, మీ సైనికులంతా తినండి, మా బావిలో నీళ్లు ఉన్నాయి తాగండి, మీ ఆకలి తీర్చుకోండి రాజా అని చెప్పని ఎంతో మంచి దాతృత్వంతో.